అశ్వారావుపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి ఉమాదేవి కుమారుడు అగ్ని ప్రమాదం కారణంగా శరీర భాగాలు కాలడంతో వారిని వారి కుటుంబ సభ్యులను పరామర్శించడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలవరం నియోజకవర్గ శాసనసభ్యులు చిర్రి బాలరాజు వెళ్లడం జరిగింది. బాధితుడిని పరామర్శించి ధైర్యం చెప్పి వారి కుటుంబానికి జనసేన పార్టీ నుంచి భరోసా కల్పిస్తూ పార్టీ ఎప్పుడు తోడుగా ఉంటుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి ఏలూరు జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి గడ్డం మునుగు రవి, అశ్వారావుపేట మాజీ శాసనసభ్యులు తాటి వెంకటేశ్వరరావు, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ డేగల రాము, జీలుగుమిల్లి మండల ప్రెసిడెంట్ పసుపులేటి రాము, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
రోజు తెలంగాణ రాష్ట్రం అయినటువంటి అశ్వారావుపేట నియోజకవర్గానికి సంబంధించి జనసేన పార్టీ అభ్యర్థిగా నిలబడినటువంటి ఉమాదేవి గారి వారి అబ్బాయి ఒక నెల రోజుల క్రితం అగ్ని ప్రమాదానికి గురయ్యారు. వారిని పరామర్శించడానికి ఈరోజు వారి ఇంటికి రావడం జరిగింది. అలాగే వారికి ధైర్యం చెప్పి జనసేన పార్టీ ఎప్పుడూ కూడా కార్యకర్తలకి, నాయకులకి ఏమొచ్చినా సరే అండగా ఉంటుందని మేము ఆవిడకి భరోసా ఇవ్వడం జరిగింది. అలాగే జనసేన పార్టీ తరఫున మా వంతుగా మేము కూడా వారికి ఆర్థిక సాయం చేయడానికి మేము నిర్ణయించుకున్నాం. తప్పకుండా ఏదైతే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాలు, పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలు ఉన్నాయో వాటి ప్రకారంగా మేము నాయకుల్ని, కార్యకర్తలను ఎప్పుడూ కూడా మేము కాపాడుకోవడానికి ఉన్నాం. తప్పకుండా వారికి భరోసా కల్పిస్తూ ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా మేము తెలియజేసేది ఏంటంటే, జనసేన పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ, తప్పకుండా అందరికీ అందుబాటులో ఉండేటువంటి పార్టీ కనుక మేము మరొకసారి ఆవిడకి ఈరోజు వారి ఇంటికి వచ్చి మేము సంఘీభావం వారి అబ్బాయి.